ఒకసారి నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, మేము ఒక ఏడాది క్రితం వచ్చి దీనికి ఫౌండేషన్ వేసాం, ఇవాళ ఇది కంప్లీట్ అయింది. ఒక్కసారి మీరు అందరూ, నేను కోరుతున్నాను, తర్వాత అది మనందరం వెళ్ళేది కాదు, మహిళలకి పిల్లలకి మాత్రమే. అందుకని మనకున్న 100 బెడ్ అయితే ఇది 100 అన్నాం కానీ 100 కాదు, దీంట్లో 150 బెడ్లు కెపాసిటీ కట్టించాం. అంటే ఇప్పుడు హిందూపురం హాస్పిటల్ 250 బెడ్ల హాస్పిటల్ అయింది. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, వచ్చిన వాళ్ళందరినీ ఒకసారి లోనకి వెళ్ళి చూడండి, ఇది ఎలా ఉంది. కార్పొరేట్ హాస్పిటల్ కన్నా గొప్పగా ఉంది. ఎయిర్ కండిషన్తో 8 మంది ఆడవాళ్ళు ఒక్కసారి డెలివరీ అవ్వచ్చు, 8 మంది లేబర్. పూర్వం అయితే ఆ చివర్లో తల బయటకు వచ్చినప్పుడు తీసుకెళ్లి కూర్చోబెట్టారు థర్డ్ స్టేజ్. ఇప్పుడు అట్టా కాదు, మొదలవగానే అటెండెంట్ అమ్మతో కానీ చెల్లితో కానీ లేకపోతే అక్కతో కానీ వెళ్ళి ఆ డెలివరీ రూమ్లో డెలివరీ అవ్వచ్చు. అన్ని స్పెషాలిటీస్, తల్లులు పిల్లలు చనిపోకుండా ఉండటానికి కోసం ఇది కట్టించాం.
డెవలప్ చేశారు. ఆ తర్వాత మన హిందూపురంలో డెవలప్ అనేది లేదు. ఈ రోజు మన బాలయ్య అన్న వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మన హిందూపురం నియోజకవర్గంలో బాగా డెవలప్ కూడా చేశారనే విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఈ రోజు 21 కోట్ల రూపాయలతో దాదాపు అంటే మహిళలకు సంబంధించిన హాస్పిటల్ కట్టించిన ఘనత మన అన్న బాలయ్య గారికి కూడా తగ్గుతుంది. మన
అంటే వాళ్ళందరికంటే మనం ముందున్నామంటే దానికి కారణం మన యువత. సో కాబట్టి మన యువతని మనం సంరక్షించుకోవాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. అలాగే పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యవంతులుగా పుట్టాలి, వాళ్ళకి పుష్టి భోజనం, వాళ్ళు ఆలన పాలన కూడా చూసుకునే బాధ్యత ప్రభుత్వం తన మీద తీసుకుని మరి ఈనాడు ఈ యొక్క తల్లి బిడ్డ ఆసుపత్రిని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సుమారుగా 22 కోట్ల 15 లక్షల రూపాయలతో వ్యయంతో ఈ ఆసుపత్రిని మీరు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు వెళ్ళి చూడాలి లోపల.
సర్వం జయతే ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
రండి మీరు.
రికమెండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వ హాస్పిటల్ కూడా మాక్సిమం బాగా ఉండాలి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉండాలనే ఉద్దేశంతోనే కొన్ని ప్రైవేట్ మెడాలు కానీ ఇటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ రోజు కేవలం 50,000 లక్షల రూపాయలు మాత్రం ఒక కుటుంబానికి ఇస్తే ఈ రోజు 2,50,000 రూపాయల వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు వైద్య సేవలు అందిస్తున్నారు. అంతేకాకుండా ఆ 2 లక్షల ప్లీజ్
పెంచితే అది మెరుగు. ఈ దండలకి దండకి అనవసరం. చూడు ఎన్ని ఉన్నాయో కొట్లు కొట్లు. ఇప్పుడు ఇదంతా వదిలేస్తే మళ్ళీ స్వచ్ఛ భారత్కి నష్టం. అంత పూలు అన్ని. అదే చాక్లెట్ తినేసి ఆవిడ జేబులో చాక్లెట్ ఆవిడ జేబులో ఆవిడ పెట్టుకెళ్ళి ఇంటికాడ డస్ట్బిన్ వేసుకుంటే గొడవ లేదు. చాలా సంతోషం. ఆలస్యం.
సార్ ఇదా నువ్వు సైడ్ ఉన్నట్లే, నువ్వు సైడ్ సార్ ఎట్లా పడు సార్, బియ్యం మంది తెచ్చుకో సార్. నా ఇక్కడ నా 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 సీనా ఇట్రా ఒక్క సెకండ్ సార్ అని నా రోజు అట్లున్నా నా నా రోజు జరుపుకోనా కొంచెం నా వెనకలు జరగండి నా రోజు.
30 బెడెడ్ హాస్పిటల్ కావాలంటే సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే జిల్లాలో దాదాపు 250 ఓపీ రోజు మనకు ఒక మండల హెడ్ క్వార్టర్స్ 250 నుంచి 300 ఓపీలు వస్తున్నాయి. అదేవిధంగా చిన్న చిన్న ఆపరేషన్స్ కానీ కృష్ణయ్య గారు కూడా బాగానే చేశారు ఈ హాస్పిటల్. మ్యాక్సిమం నేను ఎప్పుడు దాదాపు 10 సార్లు చెక్ చేసిన ఎప్పుడు కూడా హాస్పిటల్ ఉండి బాగా ప్రతి ప్రజలు కూడా బాగా చూసుకుంటున్నారు. కాబట్టి వారినే ఇంకా మళ్ళీ కంటిన్యూ చేయమని చెప్పి మంత్రి గారిని కూడా అడగడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాకు ఇన్పుట్ సబ్సిడీ గౌరవ ముఖ్యమంత్రి గారు 1032 కోట్లు వస్తే మన నియోజకవర్గానికి దాదాపు 84 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ రావడం చాలా గొప్ప విషయం.
బొమ్మ బొమ్మ.